ఇప్పుడు కనుక నాకు రాసినావంటే నరికి చంపేస్తా చెప్తున్నా, నాకు బీపీ లేచినదంటే.
తీయ ఉందాక. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా అక్క మీద అద్దరిపోయే ప్రాంక్ చేసిన. ఏంది తెలుసా? చీముడు ముక్కు ప్రాంక్. దీనికి కూడా one K likes one K subscribers చేసేసేయండి. స్టార్ట్ చేసేద్దాం. ఆమె పక్కన రూమ్లో ఉంది, సరేనా? నాకేమన్నా బ్యాలెన్స్ లేవంట.
బ్యాలెన్స్ నేనే వేయించుకున్నా, ఉన్నాయి. అమ్మ క్లిప్ తగిలింది మొత్తం. నీకు దెబ్బలు కొడితే నాకే తగులుతుంది అంతా.
చూడు పీలా కాలువేటి ఇప్పుడే కడుక్కున్నా, వాసన చూసావా? చూడు పీలా కాలువేటి ఇప్పుడే కడుక్కున్నా, వాసన చూసావా? ఎందుకంత ఓవర్ యాక్షన్? హలో డాడీ, అక్క ఊకే కొడుతుంది డాడీ నన్ను.
డాడీ ముక్కులో చేయి పెట్టుకొని మీద రాస్తుంది డాడీ మొత్తం గలీజ్గా.
చెప్పు చెప్పు చెప్పు.
చప్రి మొఖంది. ఎడేసిన ఫోన్
చేయమలా?
ఏ నువ్వు నడు బయటికి నడు, బయటికి నడు, నువ్వు బయటికి నడు, పో బయటికి పో.
నువ్వు ఎక్కువ.
అరే మళ్ళా పెడుతుంది. అమ్మా నీకు దండం పెడతా, బయటికి వెళ్ళిపో అమ్మా నువ్వు.
సరే చో,
ఇప్పుడు కనుక నాకు రాసినావంటే నరికి చంపేస్తా చెప్తున్నా, నాకు బీపీ లేచినదంటే. ఎందుకు నవ్వుతున్నావు అర్చు? నీ బాడీ కాదా తిడుతుంటే నవ్వుతున్నావు, దున్నపోతు మీద వాన పడ్డట్టు చేస్తున్నావు.
ఇట్లా డాన్స్ చేయాలి తెలుసా?
నువ్వు జరు పో బయటికి పో. ఏ నీకు సుధరాయిస్తలేదా నా దగ్గరకు వచ్చి సతాయిస్తున్నావు?
చూడు వైట్ వైట్
నాకు చూపి నోట్లో పెడతావేంది ఫాల్తుదానా?
పెట్టినా నా నోట్లో పెట్టినా పెట్టినా పెట్టినా
నాకు చాలా కోపం వస్తుంది, నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. గలీజ్ బగ్గర్ లెక్కలు చేస్తున్నావు అంతా.
అంటే చెప్పాక
ఇందాక అది బగ్గర్ లెక్కలు చేస్తున్నా.
ఎంతగానం కొడుతున్నావు, రివెంజ్ మస్తు తీస్తున్నావు. నేను ప్రాంక్ చేసిన. ఈడ చూడు, వ్యాజ్లిన్ అది, యాజ్లిన్ అది, వ్యాజ్లిన్ కదా, యాజ్లిన్ ఆడుంది కెమెరా. యాజ్లిన్
తిను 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 వేస్ట్ దానా.
సేమ్ లేదా? నీ చేతికి అంతా రూసేసిన నేను. మంచిగా చెప్తే చలికాలం అని నీ చేతికి అది పెడుతున్నా నేను, కానీ అట్లా పెడుతున్నా. చూడు మా అక్క రివెంజ్ ఎంతగానం తీసింది, నా జుట్టు మొత్తం పోయేలాగా కొట్టింది.
ఏంది రివెంజ్ తీసింది, క్లిప్ తలిగి మొత్తం ఏలుబ్బింది.
మంచిగా అయింది. మీకు ప్రాంక్ నచ్చినట్టయితే లైక్ చేసేసండి, సబ్స్క్రైబ్ చేసేసండి. One K likes one K subscribers. Bye bye
ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రాంకులు మీ ఇంట్లో ఎక్కువ పట్టుకొని కొడతారు.
bye bye.